అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రేమ సుడిగుండం పార్ట్ వన్. కళ్ళు తెరిచిన వెంటనే కిరణ్ జ్ఞాపకాలే వచ్చినాయి ప్రతిమకు. ప్రతిమ కిటికీలో నుండి కనబడుతున్న మామిడి చెట్టును చూసింది. పదేళ్ల కిరణ్ జారిపోతున్న నిక్కర్ని పైకి లాక్కుంటూ ఆ మామిడి చెట్టును ఎక్కుతున్నట్టు ప్రతిమ అంతరంగ కళ్లకు కనబడింది. చిరునవ్వుతో లేచింది ప్రతిమ. ఆ రోజు కిరణ్ జన్మ నక్షత్రం. క్రింద వంటింట్లో ప్రతిమ మేనత్త రామలక్ష్మి పాయసం రెడీ చేస్తుంది. అమెరికాలో మొదటి సంవత్సరం చదువు ముగించుకుని కిరణ్ ఇండియాకి తిరిగి వస్తున్నాడు. ఇంకో మూడు గంటల్లో అతను వచ్చే విమానం హైదరాబాద్ నేలను తాకుతుంది. ఆ తర్వాత మరో గంటలో అతని కారు ఆ ఇంటి పోర్టికోలోకి వచ్చి ఆగుతుంది. వచ్చిన వెంటనే ఏం చేస్తాడు? అమ్మతో అరగంట సేపు మాట్లాడి హడావిడి పడుతూ మేడ మీదకు వచ్చి ప్రతిమతో గొడవ పడతాడు. ఆమెను ఏడిపించకపోతే అతనికి రోజులు గడవవు. అమెరికా వెళ్లే ముందు కూడా ఆమెను ఏడిపించాడు. వారానికి రెండుసార్లు ఫోన్ చేసి మాట్లాడు కిరణ్. ఎందుకమ్మా ఫోన్లో కూడా నీ సుత్తి వినాలనా? నీ దగ్గరుండి తప్పించుకోవడానికే కదా సముద్రాలు దాటి దూరంగా వెళ్తున్నాను. నో ఫోన్, నో ఈమెయిల్. ఉత్తుత్తి మాటలు చెప్పకు. నాతో మాట్లాడకుండా నువ్వు ఉండలేవు. ఇక్కడున్నప్పుడు వేరే దారి లేక నీతో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఇక మీదట అలా జరుగుతుందా? అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుగా? అమెరికా. నీకంటే స్మార్ట్గా ఉండే అమ్మాయిలు నా చుట్టూ తిరుగుతారు. వాళ్లతో మాట్లాడటానికే సమయం చాలదట. అవన్నీ వదులుకుని పనిగట్టుకుని పాత మనిషితో ఫోన్ చేసి మాట్లాడాలా? ఎవరిని చూసి పాత మనిషి అంటున్నావు? నిన్ను చూసే. నువ్వెలా అమెరికా వెళ్తావో చూస్తాను. ఫ్లైట్లోనే వెళ్తాను. టెర్రస్ పైకి వెళ్ళి చూడు. వీలైతే పైనుండి చేతులు ఊపుతా నిన్ను అంటూ చెయ్యి పైకెత్తి ముద్దుగా కిరణ్ చేతిపై ఒక దెబ్బ వేసింది ప్రతిమ. ఈ జిడ్డు మొహాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నాకు వద్దు బాబు. నువ్వు కావాలంటే చూడు ప్రతిమ. అమెరికా నుండి తిరిగి వచ్చేటప్పుడు జాలీగా ఆ ఊరి అమ్మాయితో వస్తాను. అక్కర్లేకపోతే పోవయ్యా. ఈ జిడ్డు మొహానికి కూడా ఒకడు దొరుకుతాడు. దొరుకుతాడంటావా? నాకు నమ్మకం లేదు. అలా ఎవరు దొరకకపోతే చెప్పు. పోతే పోనీ పాపం అనుకుని ఒకళ్ళకి ఇద్దరుగా నేనే నిన్ను చేసుకుంటా. నా అంతఃపురంలో చిన్న మహారాణిగా ఉండిపో. ప్రతిమ మొహం ఎరుపెక్కి కళ్ళల్లో నీరు కారింది. గబుక్కున లేచి పరుగు తీసింది. ఆమె వెనకే నవ్వుతూ వెంటపడ్డాడు కిరణ్. ఆ రోజు ప్రతిమ కిరణ్తో పాటు ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళలేదు. అంత కోపం. అతను రమ్మని పిలవలేదు. అత్తయ్య ఆమె పెద్ద కొడుకు వరుణ్ ఎక్కిన తర్వాత కారు వేగంగా బయలుదేరింది. మేడ మీదున్న కిటికీలో నుండి ఏడుపు బాధతో చూస్తూ ఉండిపోయింది ప్రతిమ. వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు కిటికీని విడిచిపెట్టి రాలేదు. ప్రతిమ వరుణ్ గొంతు వినబడగానే వెనక్కి తిరిగింది ప్రతిమ. కిరణ్ దీన్ని నీ దగ్గర ఇమ్మని చెప్పాడు అంటూ చిన్న పార్సిల్ను ప్రతిమ ముందుకు చాపాడు. ఏమిటిది? నాకెలా తెలుస్తుంది? వరుణ్ పార్సిల్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. తలుపుకు గొళ్ళెం పెట్టి ఆదుర్దా పడుతూ పార్సిల్ విప్పింది.
అందులో నుండి కాగితాలు మాత్రమే వస్తున్నాయి. కాగితాలు పూర్తిగా తీసిన తర్వాత అక్కడొక చిన్న పెట్టి ఉన్నది. పెట్టి తెరిస్తే అందులో చిన్న ఆముదం బాటిల్ ఉన్నది. దాని క్రింద ఒక కాగితంలో ప్రేమతో అని రాసుంది. ప్రతిమ కడుపు పట్టుకుని నోరు నొప్పి పుట్టేంత వరకు నవ్వుకుంది. పొలమారి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. రెండు రోజుల తర్వాత కిరణ్ దగ్గర నుండి ఈమెయిల్ వచ్చింది. హాయ్ నా జిడ్డు మొహమా అని మొదలుపెట్టి, ఎవరైనా ఒక అమెరికా అమ్మాయిని పట్టుకుందామని చూస్తే ఎవరి మొహం చూసినా వాళ్ళల్లో నీ మొహం కనబడి తగలడుతుంది. ఏం చేయను, ఇక్కడికే వస్తుంది ఈ జిడ్డు మొహం ఎందుకని ఆలోచించాను. నీ మనసులో ఉన్నది నీతోనే ఉంటుంది అని ఎవరో చెప్తున్న ఫీలింగ్. సరే కానీ అని వదిలేశా. నా తలరాత నువ్వే, ఏం చేయగలను? మరుక్షణమే సమాధానం పంపింది ప్రతిమ. దెబ్బతిన్న టొమాటోలాంటి నీ ముఖానికి ఈ జిడ్డు మొహం దొరకడమే పెద్ద అదృష్టం. జిడ్డు కారుతున్న నూనె వెల ఎంతో తెలుసా? తెలియకుండా గేలి చేయకు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని చదువు మీద ధ్యాస పెట్టి చదువు ముగించి ఊరికి వచ్చే దారి చూడు. మన పెళ్లి జరగని, ఆ తర్వాత తెలుస్తుంది ఈ జిడ్డు మొహం మహత్యం. ఆ తర్వాత పరీక్షలు, క్లాసులు అంటూ ఆమెతో మాట్లాడలేకపోయాడు కిరణ్. ప్రతిమ కింద నుండి అత్తయ్య పిలుస్తున్న కేక వినబడింది. తన జ్ఞాపకాలను చెరుపుకుని హడావిడిగా కిందకు వెళ్ళింది. మేడ మీద ఏం చేస్తున్నావు? వంటలో నాకు కొంచెం సహాయపడకూడదా? ఈ కొబ్బరిని మిక్సీలో వేసి పాలు తీసివ్వు. ఈరోజు కిరణ్ వస్తాడని తెలియదా? మరెందుకు అంతసేపు నిద్ర? ప్రతిమ కొబ్బరి ముక్కలను మిక్సీలో వేసి మిక్సీ ఆన్ చేసింది. కిరణ్కి ఇష్టమైన వంటకాలు తయారవుతున్నాయి. అరెరే, ముఖ్యమైనది కొనడం మర్చిపోయాను. వరుణ్ణి పిలవ్వా ఒక నిమిషం? ప్రతిమ వరుణ్ణి తీసుకువచ్చింది. అప్పడాలు చిప్స్ మర్చిపోయాను వరుణ్, వెళ్ళి కొనుక్కొచ్చేస్తావా? వరుణ్ కొట్టుకు బయలుదేరాడు. రెండు రోజులుగా అతన్ని మాటిమాటికి మార్కెట్కి పంపించింది అత్తయ్య. పాపం వరుణ్ మర్చిపోయి కూడా తన తల్లిని ఎదిరించి మాట్లాడ్డు. తల్లి అంటే భయమా మర్యాద అనేది అతనికి మాత్రమే తెలుసు. వరుణ్కి అంతగా సామర్థ్యం చాలదు అనేది అత్తయ్య నమ్మకం. ఒక బిఏ డిగ్రీ చదవటానికి అతను ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. చదువులు అంతంత మాత్రమే. మావయ్య నాంపల్లిలో ఒక రెడీమేడ్ బట్టల కొట్టు నడుపుతున్నాడు. ఆ కొట్టును ఇప్పుడు వరుణ్ చూసుకుంటున్నాడు. మూడు వందల రూపాయల ఖరీదైన డ్రెస్సును ఎవరైనా రెండు వందలకు అడిగితే పాపం అనుకుని ఇచ్చేసి తండ్రి దగ్గర తిట్లు తింటాడు. అందుకని అతన్ని నమ్మి షాపును అతని ఒక్కడిపైన వదిలిపెట్టాడు అతని తండ్రి. నువ్వు క్యాష్లో ఉండు చాలు, వ్యాపారానికి ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు అని చెప్పేశారు. షాప్కి కావాల్సిన స్టాక్ కొనడానికి ఆయనకు సమయం సరిపోతుంది. వరుణ్కు రుచిగా తినడం తెలుసు. అది వదిలితే షాప్ చూసుకోవడం, లెక్కలు చూడటం, రాత్రి లేటుగానే ఇంటికి వస్తాడు. వచ్చిన వెంటనే స్నానం, భోజనం, నిద్ర, ఇదే అతని జీవిత చక్రం. గత రెండు రోజులుగా భర్తను షాపును చూసుకోవడానికి పంపించి కొడుకు వరుణ్ణి ఇంట్లో పనులకు వాడుకుంటుంది అత్తయ్య. ఆమె ఎన్నిసార్లు మార్కెట్కి పంపించినా విసుక్కోకుండా వెళ్ళొస్తాడు వరుణ్. కిరణ్ వరుణ్కి పూర్తి విరుద్ధం. చదువు, గలగలమని మాట్లాడటం, గట్టి నిర్ణయాలు, సరదా గుణం, చిలిపితనం, ఎత్తు, రంగు, గంభీరం అన్నిట్లోనూ కొంచెం ఎక్కువే. అత్తయ్య యొక్క ముద్దుల బిడ్డ.
ప్రతిమ యొక్క ప్రియమైన ప్రేమికుడు కంప్యూటర్ ఇంజనీర్. దానికి తగిన పెద్ద చదువు కోసమే అమెరికా వెళ్ళాడు. వరుణ్కి సంబంధాలు చూడమని అమ్మ దగ్గర నసుగుతూ ఉంటాడు కిరణ్. రాను రాను నీ వంట బాగుండటం లేదమ్మా, ఒక వదిన వచ్చి వండితే మార్పుగా ఉంటుందమ్మా అమ్మను గేలి చేస్తూ ఆమె ముఖంలో మార్పు తెప్పిస్తాడు. వదిన కావాలా వదిన? కళ్ళు పెద్దవి చేసి కిరణ్ని కోపంగా చూసింది ప్రతిమ. అలా కోపంగా చూడకు, అప్పుడే కదా మన లైన్ క్లియర్ అవుతుంది. నేను అమెరికా వెళ్ళి వచ్చిన వెంటనే మన పెళ్ళే. ఆ తర్వాత చూడు ఈ జిడ్డు మొహాన్ని ఎన్ని కష్టాలు పెడతాను. ప్రతిమ తనలో తానే నవ్వుకుంది. ప్రతిమ తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఎనిమిదేళ్ల వయసులోనే అనాథగా నిలబడ్డ ప్రతిమను తీసుకువచ్చి పెంచింది ఈ మేనత్త. ఈ రోజు వరకు ప్రతిమకు ఎటువంటి లోటు చేయలేదు. ప్రతిమ డిగ్రీ పూర్తి చేసి నెల రోజులు అవుతుంది. రిజల్ట్స్ రావాలి. కిరణ్ అమెరికా నుండి వచ్చిన వెంటనే ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు చేసేయాలి అని ఒకరోజు మావయ్యతో చెప్తున్నది అత్తయ్య. మావయ్య ప్రతిమను కోడల పిల్ల అనే పిలుస్తున్నారు. ఆయన అలా పిలుస్తుంటే ప్రతిమకు చాలా సంతోషంగా ఉండేది. దాని గురించి కిరణ్కి వెంటనే తెలియపరిచింది. సమాధానంగా మామూలుగా ఎప్పుడూ ప్రతిమను ఏడిపిస్తూ పంపేలాగానే ఒక ఈమెయిల్ పంపించాడు. నిన్ను కోడలి పిల్ల అని నాన్న పిలవటం నాకు సంతోషంగానే ఉన్నది. సినిమాలలో హీరోయిన్ను దూరం చేసుకున్న హీరో ఆమెను బొమ్మగా గీసి పాడతాడే, అదేలాగా నేను నిన్ను బొమ్మగా గీశాను. ఆశ్చర్యపోయాను. నీ మొహం అంత న్యాచురల్గా వచ్చింది. ఈ ఈమెయిల్ చివరిలో నేను గీసిన నీ బొమ్మను ఇమేజ్గా పెట్టాను. ఎలా ఉన్నదో చెప్పు. వెంటనే ప్రతిమ ఆ ఈమెయిల్ చివరికి వెళ్ళి చూసింది. అక్కడ పళ్ళు ఇకిలిస్తూ ఒక కోతి బొమ్మ గీసుండటం చూడటంతో పళ్ళు కొరుక్కుంది ప్రతిమ. నేను కోతిలాగా ఉన్నానా? ఆ మరుక్షణం కిరణ్కి ప్రత్యుత్తరం పంపింది. నువ్వు గీసావని చెప్తూ పంపిన బొమ్మను చూశాను, చాలా బాగుంది. కానీ అందులో ఒక చిన్న తప్పు చేశావు. బొమ్మలో నా మొహం గీయటానికి బదులు నీ మొహం గీసుకున్నావు. వాళ్ళ మొహం వాళ్ళు గీసుకోవడం కష్టమైన పనే, అది నువ్వు చాలా ఈజీగా చేశావు. కంగ్రాట్స్. మార్చి మార్చి ఇద్దరం ఒకరి మీద ఒకరు వ్యంగ్యంగా గేలి చేసుకోవటం ఆనందంగానే ఉన్నది. పెళ్లి తర్వాత కూడా ఇలా గేలి చేసుకుంటే అంతే, సమయమంతా దీనికే సరిపోతుంది. ప్రతిమ తనలో తానే నవ్వుకుంది. అత్తయ్య వంట ముగించుకుని మళ్ళీ స్నానానికి వెళ్ళింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళాలే, నేను మీతో రానా అత్తయ్య అని అడగాలని ప్రతిమ ఆశపడుతున్నా నువ్వెందుకు అని అత్తయ్య వద్దని చెప్తే అసహ్యంగా ఉంటుంది కనుక అడగలేదు. రమ్మని పిలిస్తే వెళ్దామని అనుకున్నది, కానీ రమ్మని పిలవలేదు. ఎప్పుడూ లాగానే వరుణ్ కారు తోలగా అత్తయ్య మాత్రం వెళ్ళింది. మావయ్యకు ఫోన్ చేసి మధ్యాహ్నం కొట్టు మూసేసి వచ్చేయమని చెప్పానని చెప్పు అని వెళ్ళేటప్పుడు ప్రతిమకు ఆర్డర్ వేసేసి వెళ్ళింది. విమానం గంట ఆలస్యంగా రావటం వలన అందరూ ఇంటికి వచ్చి చేరేటప్పటికీ మధ్యాహ్నం మూడు గంటలైంది. ఒక సంవత్సరం ఎలా గడిచిందో తెలియలేదు, కానీ ఈ కొన్ని గంటలు ఒక్కొక్క యుగంలా గడిచినాయి. ప్రతిమకి చా అనిపించింది. వాకిటి వైపు చూసి చూసి కళ్ళు కాయలు కాచాయి. ఆరతి కలిపి ఉంచుకుని విసుగ్గా కూర్చుంది. కొంత సమయం తర్వాత కారు శబ్దం వినబడగా లోపల నుండి పరిగెత్తుకుని వచ్చింది. కారులో నుండి దిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా ఆమెను చూసి గబుక్కున కన్ను కొట్టాడు కిరణ్. అరే బాబోయ్, మనిషి ఎంతగా మారిపోయాడు! ఇంతకు ముందే మంచి రంగు, ఒక సంవత్సరం అమెరికాలో ఉండటంతో ఇంకొంచెం ఎరుపెక్కి ఒళ్ళు చేసి బుగ్గలు పెరిగి పెదవుల మీద చిలిపిదనం మాత్రం తగ్గనే లేదు. ప్రతిమ ఒక్క నిమిషం కళ్ళార్పకుండా అతన్నే చూసింది. అత్తయ్య ఆరతి తీసి ఇంటి ముందు వేసిన ముగ్గులో పోయడానికి వెళ్ళింది. వరుణ్ లగేజీలను లోపలికి తీసుకొచ్చి ఉంచాడు. ఏ జిడ్డు మొహమా, నన్ను మింగేయకు, కొంచెం వదిలిపెట్టుంచు. కిరణ్ చిన్నగా చెప్పి చటుక్కున ప్రతిమ భుజాల దగ్గర గిల్లి లోపలికి వెళ్ళాడు. ప్రతిమ మొహం సిగ్గుతో ఎర్రబడగా నవ్వుకుంటూ భుజాన్ని రాసుకుంటూ అతని వెనకే వెళ్ళింది. ప్రయాణ బడలిక తీరటం కోసం అతను స్నానం చేసి వచ్చేలోపు అత్తయ్య ప్రతిమ చల్లారిపోయిన వంటకాలను వేడి చేసి భోజనం కంచాలు పెట్టారు. అమెరికా నివాసం గురించి అతను కథలు కథలుగా చెప్తుంటే అది వింటూ భోజనం చేశారు. అది సరేనమ్మా, ఇక్కడేంటమ్మా విశేషం? అన్నయ్యకి పెళ్లి సంబంధం చూశారా లేదా? వాడికి చూసేశాను, నీకు చూసేశాను. రేపు మనిషిని రమ్మన్నాను, ముహూర్తం రోజులు చూడాలని. కిరణ్ ఓరకంటితో ప్రతిమను చూసి ఎవరికీ తెలియకుండా నవ్వాడు. నేను వదిన చూడొద్దా? నువ్వు చూస్తావురా, నిశ్చయతాంబూలాలకు ముహూర్తం రోజు ఖాయం చేసుకుని చెప్తాను, తర్వాత చూద్దువుగాని. ఇద్దరు కోడళ్ళ గురించి అంతవరకు సస్పెన్స్గా ఉండని. అత్తయ్య నవ్వుతూ లేచి చేతులు కడుక్కోవడానికి వెళ్ళింది. నిద్ర రాకపోవడంతో ఏదో ఒక పుస్తకం చదువుకుంటుంది ప్రతిమ. వచ్చిన దగ్గర నుండి కిరణ్తో ఒంటరిగా మాట్లాడలేకపోయింది. మారి మారి అతని గదిలో ఎవరో ఒకరు అతనితో ఉంటూనే ఉన్నారు. అతనైనా ఏదైనా సాకుబోకు పెట్టుకుని ఆమెతో మాట్లాడతాడని చూస్తే అతను రాలేదు. ప్రతిమకు విసుగు పుట్టింది. పుస్తకాన్ని మూసేసి విసిరి కింద పడేసింది. లైట్ ఆపేసి పడుకుంది. పొట్ట మీద ఏదో పట్టంతో భయపడి చీర దులుపుకుంటూ హడావిడిగా లేచి లైట్ వేసింది. చిన్న రాయి. కిటికీ బయట నవ్వుతో కిరణ్ నిలబడున్నాడు. వెంటనే ఆమె మొహం వికసించింది. గది తలుపు తెరిచింది. చేతిలో ఒక పార్సిల్తో లోపలికి వచ్చాడు అతను. ఏ జిడ్డు మొహమా, ఇంకా నిద్రపోలేదా? లేదు కోతి మొహమా, దెబ్బలు తింటావు. దెబ్బ కొట్టు అంటూ చెంప చూపించింది ప్రతిమ. ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వచ్చాడు కిరణ్. అదే కదా చూశాను. గబుక్కున వెనక్కి జరిగింది. ఇదేమిటి పార్సిల్? నీకోసమే. అమ్మకి తెలిసి కొన్నది రెండు చీరలు, తెలియకుండా కొన్నది ఇవన్నీ. ఏవన్నీ? విప్పిచూడు. ప్రతిమ పార్సిల్ తీసుకుని విప్పింది. లోపల ముత్యం పగడాలు అమర్చిన అందమైన హారం set, scent bottle, face cream, powder, soap. జిడ్డు మొహానికి ఇవన్నీ ఎందుకు అడిగింది ప్రతిమ. జిడ్డు వాసనను కప్పిపుచ్చడానికే, లేకపోతే దగ్గరకు రాగలమా? చిచిపో, నిన్ను దగ్గరకు రమ్మని ఎవరు పిలిచారు? ఇదిగో చూడు, ఇక మీదట నన్ను నిన్ను నువ్వు రా పో అని అనకూడదు. నేను నీ భర్త కాబోతున్నాను. తాళి కట్టేవాడిని గౌరవించాలి. ఏమండి, రండి, వెళ్ళండి అనే పిలవాలి. లేకపోతే నోటిని లాగిపెట్టి కుట్టేస్తాను. అలాగండి, సరే వెళ్ళండి, నేను నిద్రపోవాలి. ప్రతిమ అతన్ని పట్టుకుని తోసింది. నేను కూడా నిద్రపోవాలి, నువ్వు వస్తే ఇద్దరం కలిసే నిద్రపోవచ్చు అన్నాడు. ఓ, కలిసే నిద్రపోవచ్చే, ఒక్క నిమిషం, ఎందుకైనా మంచిది, అత్తయ్య దగ్గర ఒక మాట చెప్పి నిద్రపోదాం. భయపెడుతున్నావు నువ్వు. ఉండు ఉండు, పెళ్ళైన తర్వాత నాతో కలిసి నిద్రపోవడానికి అమ్మే నిన్ను పంపిస్తుంది చూడు, అప్పుడు చూసుకుంటాను ఈ సంగతి. చూపుడు వేలును ఆడిస్తూ చెప్పి వెళ్ళిపోయాడు కిరణ్.
ప్రతిమ నవ్వుతూ గది తలుపు మూసి గొళ్ళెం పెట్టింది. అతను ఇచ్చిన వస్తువులను ఆశగా మరోసారి చూసి బీరువాలో పెట్టి తాళం వేసింది. మరుసటి రోజు పొద్దున్న ప్రతిమ కిందకు దిగి వస్తున్నప్పుడు ప్రతిమ అత్తయ్య ఎవరితోనో టెలిఫోన్లో మాట్లాడుతుంది. అవును, ఈరోజు నాలుగు నుంచి ఐదు గంటలలోపు వచ్చేస్తా. ఆ అబ్బాయి వచ్చేశాడు. సరే, మిగిలినవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ప్రతిమ అత్తయ్య రిసీవర్ పెట్టేసి సోఫాలో కూర్చునున్న భర్త దగ్గరకు వచ్చి కూర్చుంది. అమ్మాయిని చూసుకోవడానికి ఈరోజే వస్తామని చెప్పేశాను. వాళ్ళ దగ్గర చెప్పింది అలా ఉంచు. అబ్బాయి దగ్గర చెప్పావా? ఇప్పుడే చెప్తానండి. అయినా వాడేమన్నా వద్దని చెప్తాడా ఏమిటి? నా కొడుకు గురించి నాకు తెలియదా? సరే అయితే పువ్వులు, పళ్ళు, తమలపాకులు ఒక్క కొని రెడీగా ఉంచుకో. సరిగ్గా మూడింటికి ఇక్కడి నుంచి బయలుదేరుదాం. నేను కొట్టుకు వెళ్ళి రెండింటికల్లా వచ్చేస్తాను. ప్రతిమ మావయ్య కొట్టుకు బయలుదేరారు. ప్రతిమ మళ్ళీ మేడపైకి వెళ్ళింది. శబ్దం చేయకుండా కిరణ్ రూంలోకి దూరింది. షేవింగ్ చేసుకుని సువాసనతో స్నానం చేయడానికి వెళ్తున్న అతను ఆమెను చూసిన వెంటనే చిన్నగా ఈల వేసి నిలబడ్డాడు. రావే నా దొండపండు, ఏమిటి విషయం? నాకు జోస్యం చూడటం వచ్చని నీకు తెలుసా? ఇది ఎండాకాలం కూడా కాదు. ఏమైంది నీకు? కావాలంటే ఒక విషయం చెప్తాను, నిజమో కాదో చూస్తావా? ఏమిటది? నువ్వు ఈరోజు నాలుగు గంటలకు ఒక చోటుకు వెళ్ళబోతున్నావు. నీ జాతకం ప్రకారం నీకు చిన్న ప్రయాణం ఉన్నది, చూస్తావా? ఎక్కడికి వెళ్ళబోతానో చెప్పవా ప్లీజ్? నీకు వదిన రాబోతుంది, ఆమెను చూడటానికి వెళ్ళబోతున్నావు. కిరణ్ ప్రతిమను చిరునవ్వుతో చూసి నాకు జోస్యం చూడటం తెలుసు అన్నాడు. అవునా? కిరణ్ని ఆశ్చర్యంతో చూసింది ప్రతిమ. ఇప్పుడు టైం ఎంత? ఎనిమిదిన్నర. సరే, నా జాతక చక్రం ప్రకారం ఇదిగో సరిగ్గా ఎనిమిదిన్నర గంటలకు ఒక కన్నెపిల్లను గట్టిగా పట్టుకుని నూట ఎనిమిది ముద్దులు ఇస్తానని ఉన్నది. ఎంత కరెక్ట్గా ఉందో! సరిగ్గా ఎనిమిదిన్నరకు నువ్వు వచ్చి నిలబడ్డావు. ఒకటి రెండు మూడు లెక్క పెట్టడం వచ్చా? నూట ఎనిమిదికి ఎక్కువ వెళ్ళకూడదు. దగ్గరకు రా. కిరణ్ ప్రతిమను దగ్గరకు లాక్కున్నాడు. ప్రతిమ అతన్ని తోసేసి ఎరుపెక్కిన మోహంతో పరుగు తీసింది.